ఈరాశుల వారికి బ్లాక్ వాచ్ అస్సలు కలిసిరాదు. పొరపాటున పెట్టుకుంటే స్మార్ట్ ఫోన్లు మన జీవితంలోకి ప్రవేశించిన తర్వాత గడియారం వాడకం కాస్త తగ్గినా ప్రస్తుతం స్మార్ట్ వాచ్లు ప్రవేశించిన తర్వాత వీటిని విపరీతంగా కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం చాలా మంది స్మార్ట్ వాచ్లను ధరిస్తున్నారు. అయితే జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వారు నల్లటి బెల్ట్ ఉన్న వాచులను అస్సలు పెట్టుకోకూడదంట. వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెడు దృష్టి నుంచి తమను తాము రక్షించుకునేందుకు చాలా మంది తమ మెడ, చేతులు, కాళ్లకు నల్లటి తాడు చుట్టుకోవడాన్ని మనం చూస్తుంటారు. ఇక చిన్న పిల్లలకు దిష్టి తగలకుండా పాదాలు, నుదిటై నల్లటి బొట్టును పెడుతుంటారు. ఇలా చేయడం వల్ల దుష్ట శక్తులు మన దగ్గరకు చేరవని వారు నమ్ముతారు. అయితే ఇలాంటి వాతావరణంలో చాలా మంది ఫ్యాషన్గా నల్లటి దుస్తులు, నలుపు రంగు గడియారాలు ధరిస్తారు. ఇది సరైనదా కాదా ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యుల ప్రకారం నలుపు శనితో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే జాతకంలో శని బలమున్న వారికి నల్ల బట్టలు, నల్ల తాడు శుభ ఫలితాలను ఇస్తాయని చెబుతున్నారు. కానీ కొంతమంది ఈ నలుపు రంగును ఉపయోగించకూడదంటున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశిని పాలించే గ్రహం మార్స్. కుజుడు మరియు శని గ్రహాలు శత్రుత్వం కలిగి ఉంటాయి. అందువల్ల నలుపు రంగు తాడు మేషరాశి వారికి హాని కలిగిస్తుంది. దీనివల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ రాసుల వారు నల్లని బట్టలు మరియు నల్ల బ్యాండ్ వాచ్ ధరించకూడదంట. వృశ్చిక రాశికి నలుపు రంగు ఉపయోగించరాదంట. శని గ్రహం యొక్క హానికరమైన అంశానికి దూరంగా ఉండటం వారికి చాలా ముఖ్యం. అందువల్ల పొరపాటున కూడా వృశ్చిక రాశి వారు చేతులకు, కాళ్లకు నల్ల తాడును ధరించకూడదు. అలాగే బ్లాక్ వాచీలు కూడా వారికి దురదృష్టకరమంట. కాబట్టి వీలైనంత వరకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. జాతకంలో శని మంచి స్థానం ఉన్నవారు నలుపు రంగును ఉపయోగించవచ్చు. నల్లని వస్తువులతో పూజ చేస్తారు. దీంతో శనిదేవుడు సంతోషిస్తాడని జ్యోతిష నిపుణులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.